జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
శివరామ దీక్షిత సిద్ధాంత వేద వేదాంతాతీత వైజ్ఞానిక మహాసభ ఈ తిరుపతి నగరంలో తృతీయ అచల మహాసభలు ఇచ్చోటనే ఇచ్చో ఇచ్చోటనే గురువరేణ్యులందరూ కూడా మనకు ఎన్నో సాంప్రదాయకమైనటువంటి విషయాలు తెలియజేశారు. ఇది పంచదశి మహాసభ. మీ అందరికీ ఈ సభ గురించి తెలిసే ఉంటుంది. అందరూ ఇక్కడ ఉండబడేటువంటి వారంతా కూడా అచల సిద్ధాంతంలో బోధనా రీతిలో మేరు నగధీరులైనటువంటి వారు, మన ఎదురుగా ఉండబడేటువంటి వారందరూ కూడా అసామాన్యులైనటువంటి వారు. వారు తెలియజేసేటువంటి BHODHA దానిని మన గురు బోధతో సమన్వయం చేసుకుంటూ BHODHA దృఢీకరణ చెందుతారని కోరుతున్నాను. ఒక విషయం చెప్పారు, అధ్యక్షుడు కూడా పది నిమిషాలు అనబడేటువంటిది, దానికన్నా ఐదు నిమిషాలు తక్కువైనా నాకేం బాధ లేదు. ఎందుకంటే వినేందుకు వచ్చాను నేను, అనేందుకు రాలేదు. పెద్దలు ఏదైతే తెలియజేస్తారో దానిని నేను అందుకున్నటువంటి బోధతో సరిచూసుకునేందుకు. అలా మనందరం కూడా అలాంటి భావన ఉన్నట్లయితే ఈ BHODHA నిరంతరం కూడా ఎప్పటికీ కూడా శివరామ దీక్షిత సిద్ధాంతం అనబడేటువంటిది ఇది ఈనాటిది కాదు. ఆ మహనీయులు శ్రీధరులు వారి చెంత చేరి ఆయన వద్ద అందుకున్నటువంటి భ్రాంతి రహిత విధానమైనటువంటి పద్ధతి ఇది. ఇది విద్య కాదు. ఇది చాలా మంది అంటుంటారు బ్రహ్మ విద్య అని, ఆ పదమే చెల్లదు ఇక్కడ.
జై జై సద్గురు మహారాజ్ కి.
కారణం ఏంటంటే ఇది జ్ఞాన మార్గం కాదు. ఇది ఇది ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండ చూపేటువంటి BHODHA. ఇది అహం రహిత పరిచేటువంటి BHODHA. దీనికి సమర్థులైనటువంటి గురువరేణ్యుల ధరించేది వారి దగ్గర వారికి తనుమన ధనాల్ని అర్పణ చేసి చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే ఆచరిస్తూ భ్రాంతి రహిత ఆసక్తే దీనికి కావలసినటువంటి అర్హత. అలా ఆ భ్రాంతి రహిత విధానాన్ని మన పెద్దలైనటువంటి పూర్వాచార్యులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఒక విషయాన్ని విన్నవించుకుంటున్నాను నేను. వీలున్నంత వరకు అందరూ కూడా దీక్షణీయ గ్రంథం సిద్ధాంత శిరోమణి శిఖామణి, అలానే కృష్ణప్రభుల వారి కందార్థ కంద పద్యములు, వీటి మీద మీ గురువాక్యాన్ని జోడించుకుంటూ బోధన చేయమని. అందులో ఇక్కడ ఉండబడేటువంటి దీనిలో ఇచ్చినటువంటి ఈ ఉపన్యాస అంశములు ఇవి ప్రశ్నలు కాదు. చాలా మంది అంటారు ప్రశ్నలు అని, ప్రశ్నలు కాదు ఇవి. కళ ఏది, కంటున్నది ఏది, అన్ని చాలా మనందరికీ తెలియజేసేందుకు మహనీయులైనటువంటి వారు ఉన్నారు. మొట్టమొదటిగా మనకు మన గౌరవాధ్యక్షులైనటువంటి శ్రీ సర్వసభాధ్యక్షులు శ్రీ గరిక వెంకట సుబ్బయ్య గారిని మొట్టమొదటగా మనకు ఆశీస్సులు తెలియజేస్తూ భ్రాంతిరహిత BHODHA ఉపన్యాస కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.